అన్న, ఇప్పుడు ఇక్కడ బీసీ బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఒక చారి అనే పర్సన్ పెట్రోల్ పోసుకొని ఆ, మరణించారు, చనిపోయడం జరిగింది.
చనిపోయాడు.
సో అసలు ఎందుకు ఇలాంటి అగత్యాలకు ఎందుకు అంటే చనిపోతేనే వస్తుంది అనుకోవచ్చా ఏంటి అసలు?
ఇది ముమ్మాటికి అది ఆత్మహత్య కానే కాదు, అది కాంగ్రెస్ పార్టీ హత్యగా భావిస్తూ ఉన్నాం బీసీ సంఘాలందరం కూడా, యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి మీరు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టి గద్దెనెక్కిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన చేసిర్రు, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిర్రు, రాష్ట్రపతి దగ్గర ఆగిపోయింది, గవర్నర్ దగ్గర ఆగిపోయింది అని చెప్పి నంగనాచి కథలు చెప్పి ఇవాళ సర్పంచ్ ఎన్నికలలో, గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీరు నలభై రెండు శాతం కాదు పదిహేడు శాతానికి రిజర్వేషన్లు అమలు చేసిర్రు. పదిహేడు శాతమే, గతంలో ఇరవై ఐదు శాతం ఉన్న రిజర్వేషన్లని ఇవాళ పదిహేడు శాతం అంటే మీరు ఇంకా ద్రోహులు. గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం ఇంకా కూడా రిజర్వేషన్ బీసీలకు తగ్గించిందని ఆ ఆవేదనతోటి, ఆ బాధతోటి సాయి ఈశ్వరాచారి గారు నిన్న తను ఇక నా ఆత్మార్పణ వల్లనన్నా బీసీలు మేల్కొనాలి, నా ఆత్మార్పణ వల్లనన్నా ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు కావాలని చెప్పేసి నిన్న ఉప్పల్లో పెట్రోల్ పోసుకోవడం జరిగింది క్యూన్యూస్ ఆఫీస్ ముంగట. అది ఇవాళ నిన్నటి నుంచి అతనికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోగా హెల్త్ బులెటిన్ విడుదల చేయకుండా పొద్దుటి నుంచి బీసీ సంఘాలు, జేఏసీ సంఘాలు, అందరు బీసీ కుల సంఘాలు కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చి ధర్నా చేస్తుంటే దొడ్డిదారి నుంచి ఆయనని తీసుకొని పోతాం. ఆయన చనిపోయింది కూడా ఎవరికి చెప్పకుండా దొడ్డిదారిన మార్చురీలకి తీసుకుపోదాము, బయటికి తీసుకుపోదాము అని అంటే బీసీ సంఘాలు అందరూ అడ్డు తగిలితేనే అప్పుడు అది మార్చురీలోకి వెళ్ళింది. పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలకు చనిపోయారు అని చెప్పేసి హెల్త్ డిక్లరేషన్ అప్పుడు చెప్తున్నారు. అసలు పోలీసు వాళ్ళు డెడ్ బాడీని తీసుకొని దొంగదారిన దొంగచాటుగా తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? బీసీల మీద ఈ ప్రభుత్వాలు, ఈ రెడ్డిలు, రావులు, ఈ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా బీసీలను మోసం చేస్తాయని ఆయన ఆత్మ క్షోభించే ఈశ్వరాచారి ఆయన పెట్రోల్ పోసుకోవడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాము, ప్రభుత్వాలు బీసీ సంఘాల మీద, బీసీ కులస్తుల మీద, బీసీల ఓట్లతోటి అందలాలెక్కి బీసీలని తడి బట్టతోటి గొంతు కోస్తా ఉన్నారు. ఖబర్దార్ బీసీ ద్రోహులారా, మీరు ఇప్పటికి కూడా నిన్న రాత్రి ఈ ఘటన జరిగితే ఏ ఒక్క పెద్ద మీడియా చూపియదు, ఏ ఒక్క పేపర్లు చూపియవు, ఏ ఛానళ్ళు చూపియవు. మరి ఇంకో మరీ ముఖ్యంగా ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉందా? ఒక్కరు కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ హైదరాబాద్లో ఇంత పెద్ద ఘటన జరుగుతుంటే ఎవ్వరు కూడా వచ్చి స్పందించరెందుకు? మీకు ఈ బీసీల మీద మీకు చిత్తశుద్ధి ఇదేనా?